మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మిథున రాశివారు సిద్ధంగా ఉండండి. రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలో అత్యంత శుభకరమైన సమయంగా మారబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అనేక మార్పులు, శుభవార్తలు, కొత్త అవకాశాలు పుట్టుకెత్తబోతున్నాయి. మీరు ఇప్పుడు నిన్నటి దిశను మించిపోయి పూర్తిగా కొత్త దిశలో అడుగులు వేయబోతున్నారు. ఈ నాలుగు రోజులలో బుధుడు, గురువు, చంద్రుడు వంటి గ్రహాల అనుకూల ప్రభావాలు మీ జీవితంలో శక్తి, విజయం, సానుకూల మార్పులు తీసుకువస్తాయి. మీరు ఎదుర్కొన్న సవాళ్లు, ఆపదలు, సమస్యలు తగ్గి ప్రతి ప్రయత్నానికి ఫలితాలు త్వరగా కనిపించడం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో జ్యోతిష్య సూచనలను పూర్తిగా తెలుసుకుని క్రమపద్ధతిగా పాటించడం ఎంతో ముఖ్యం. అది మాత్రమే ఈ శుభకాలాన్ని మార్క్స్ చేయడానికి, ప్రతి అవకాశాన్ని సొంతం చేసుకోవడానికి, విజయాన్ని నిర్ధారించడానికి సహాయపడుతుంది. ఈ నాలుగు రోజులు కేవలం సాధారణ రోజులు కాకుండా మీ జీవితానికి కొత్త తార్కిక దిశ, కొత్త అవకాశాల గేట్వేగా మారబోతున్నాయి. ప్రతి నిర్ణయం, ప్రతి చర్య, ప్రతి ప్రయత్నం ఇప్పుడు సక్సెస్ మరియు శ్రేయస్కు నేరుగా దారితీస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చెప్పే విశేష జ్యోతిష్య సూచనలను గమనించి అవి చూపిస్తున్న మార్గంలో ముందుకు సాగితే మీ జీవితం నిన్నటికంటే మునుపెన్నడూ లేని విధంగా మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు గతంలో ఎదుర్కొన్న సవాళ్లు, మానసిక గాయాలు, అవమానాలు అన్నీ మీను మరింత బలంగా, దుఘంగా తీర్చిదిద్దాయి. ఈ కష్టాల ఫలితంగా ఇప్పుడు మీరు అత్యధిక ఆత్మవిశ్వాసం, పట్టుదల మరియు దృఢత్వంతో ముందుకు సాగుతున్నారు. మీ రాశి చిహ్నం మిథునం. ఇది జ్ఞానం, సంభాషణ, నైపుణ్యం, తర్కబలంతో కూడిన వ్యక్తులను సూచిస్తుంది. మీరు కలిగిన ఈ ప్రత్యేకతలు ప్రపంచం వెంటనే అర్థం చేసుకోకపోయినా ఇవే నిజంగా మీ బలాలు, ప్రత్యేకతలు. మీరు ఎప్పుడూ రెండు అడుగులు ముందే ఆలోచిస్తారు. సాధారణ దృక్పథాన్ని మించి భవిష్యత్ మార్గాలను ముందుగానే చూడగల సామర్థ్యం కలిగి ఉన్నారు. ఈ ప్రత్యేకతలు ఇప్పుడు మీ జీవితంలో అవకాశాలను గరిష్టంగా ఉపయోగించడానికి, సవాళ్లను విజయాల్లోకి మార్చడానికి సహాయపడతాయి. ఇప్పుడు మీరు ఈ నాలుగు రోజుల శుభ ప్రభావాలను పూర్తిగా అనుభవించి మీ బలాలను గరిష్టంగా ఉపయోగించాల్సిన సమయం వచ్చింది. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నం మీ విజయానికి నేరుగా దారితీస్తుంది. మిథున రాశివారికి ఇది మార్పుల సమయం. మీరు గతంలో అనుభవించిన మోసాలు, కుతంత్రాలు, అసూయలు ఇవన్నీ మీ మనసును తీవ్రంగా గాయపరిచినా ఆ గాయాలు చివరికి మీ ఎదుగుదలకు కారణమయ్యాయి. మీరు వాటివల్ల బలహీనులు కాకుండా మరింత ధైర్యవంతులు, తెలివైనవారు, పరిపక్వులు అయ్యారు. ఇప్పుడు మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం కావడం ఖాయం.
ఎందుకంటే మీలో ఉన్న అద్వితీయ సృజనాత్మకత, కొత్త ఆలోచనలు, సమస్యల పరిష్కార నైపుణ్యం ఇవన్నీ దైవానుగ్రహం ఫలితాలు. మీరు ఒకేసారి అనేక పనులు చేయగల సామర్థ్యం ఉన్నవారు. కాని ఇప్పుడు గ్రహాలు చెబుతున్న సందేశం ఏమిటంటే, మీ శక్తిని మూడు ముఖ్యమైన లక్ష్యాలపై కేంద్రీకరించండి. అప్పుడు విశ్వం మీకు మద్దతు ఇస్తుంది. ఫలితాలు రెట్టింపు వేగంతో వస్తాయి. అక్టోబర్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు రెండు స్త్రీల ప్రభావం అత్యంత కీలకం. ఒక స్త్రీ మీ జీవితంలో అదృష్టం, ధనం, ఆశీర్వాదాలు తెస్తుంది. ఆమె తల్లి, సోదరి, భార్య లేదా స్నేహితురాలైనా కావచ్చు. ఆమె సాన్నిధ్యం మీకు శాంతి, స్థిరత్వం, అభివృద్ధి ఇస్తుంది. మరొక స్త్రీ మాత్రం మీ జీవితంలో కుతంత్రాలు, అపార్థాలు, అసూయల రూపంలో హాని చేయగలదని గ్రహాలు హెచ్చరిస్తున్నాయి. అందుకే ఈ కాలంలో మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి, నమ్మకాన్ని పరీక్షించుకోవాలి, ప్రతి సంబంధాన్ని పరిశీలించి వ్యవహరించాలి. ఎవరి మాటలకైనా తక్షణంగా స్పందించకుండా మీ అంతఃచేతనను వినండి. అది మీకు తప్పుసరియైన మార్గాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ నాలుగు రోజులు మీరు ఆధ్యాత్మికంగా జాగృతులు, మానసికంగా స్థిరులు, వృత్తిపరంగా విజేతలు అయ్యే సమయం. దైవంపై నమ్మకం ఉంచండి. మీకు సరైన వ్యక్తులు స్వయంగా చేరుకుంటారు. మిథున రాశివారికి రాబోయే నాలుగు రోజులు గ్రహ ప్రభావాల విశేషం. రాబోయే నాలుగు రోజులు మీకు అత్యంత శుభకరమైన సమయం. ఈ సమయంలో బుధుడు, గురువు, చంద్రుడు, శుక్రుడు మీపై ప్రత్యేక అనుకూల దృష్టి చూపించబోతున్నారు. గతంలో ఎదురైన అడ్డంకులు, సవాళ్లు, కష్టాలు ఇప్పుడు తొలగిపోనివి. మీ ప్రయత్నాలకు విజయం, ఫలితాలు త్వరగా కనిపిస్తాయి. అక్టోబర్ ఇరవై ఐదు చంద్రుడు సింహరాశిలో ఉండడం వల్ల ఈరోజు వ్యక్తిగత సంబంధాలు, స్నేహాలు, కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. అలాగే శుక్రుడు మీ సృజనాత్మకత, ఆర్థిక లాభాలను పెంపొందించే శక్తిను ఇస్తున్నాడు. మీరు చేసే ప్రతి ప్రయత్నం సమయానికి ఫలితాన్ని ఇస్తుంది. అక్టోబర్ ఇరవై ఆరు బుధుడు ఈరోజు ప్రత్యేక వృత్తి అవకాశాలను తెస్తాడు. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, సృజనాత్మక ఆలోచనలకు సపోర్ట్. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు నేరుగా విజయానికి దారితీస్తాయి. అక్టోబర్ ఇరవై ఏడు ఈరోజు గురువు ప్రభావం బలంగా ఉంటుంది. జ్ఞానం, ఆలోచన శక్తి, దార్శనికత పెరుగుతుంది. మీరు ముందే భవిష్యత్తును అర్థం చేసుకునే సామర్థ్యం పొందుతారు. కొత్త మార్గాలను, సృజనాత్మక అవకాశాలను గుర్తించడం సులభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది అనుకూల ప్రభావం. ప్రేమలో సానుకూల పరిణామాలు, ఆర్థిక శ్రేయస్సు, సృజనాత్మకత పెరుగుదల. ఈరోజు మీ ప్రయత్నాలు ఇష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఈ నాలుగు రోజులలో గ్రహాల అనుకూల దృష్టిని పూర్తిగా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యమని జ్యోతిష్యులు సూచిస్తున్నారు.
ఆధ్యాత్మిక జాగ్రత్తలు తీసుకోవడం, పూజలు, ధ్యానం, దేవుని స్మరణ, సంబంధాల్లో జాగ్రత్త, వివేకంతో వ్యవహరించడం, ఇవన్నీ మీరు ప్రతి అవకాశాన్ని గరిష్టంగా ఉపయోగించడానికి, సఫలత సాధించడానికి అవసరం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో వృత్తి, ప్రేమ, ఆర్థిక మరియు వ్యక్తిగత అభివృద్ధికి గోల్డెన్ సమయం. వృత్తి, ఉద్యోగంలో గోల్డెన్ పీరియడ్. ప్రాజెక్టులు ఆమోదం, జీతం పెరుగుదల, కొత్త అవకాశాలు మీకే. కుటుంబం, వ్యవహారం బలపడతాయి. ఒక ప్రభావవంతమైన స్త్రీ శక్తి మీ అదృష్టానికి మార్గదర్శకంగా ఉంటుంది. విద్యార్థులు విజయాలు పొందుతారు. పరీక్షల్లో మంచి ఫలితాలు, సక్సెస్ మీ వైపు. ఈ నాలుగు రోజులు విజయం, అదృష్టం, అభివృద్ధి తేవడానికి సరైన సమయం. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, ద్రోహాలు, అవమానాలు ఇవన్నీ మీలోని నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కొంత కదిలించాయి. మీరు సాధించిన విజయాలను పూర్తిగా మీ శక్తితోనే సాధించాను అని భావిస్తూ దైవాన్ని మరచిపోయారు, ఆధ్యాత్మికతకు దూరమయ్యారు. ఇదే కారణంగా ఇప్పుడు కొన్ని అడ్డంకులు, కష్టాలు, మానసిక ఒత్తిడులు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. కాని విశ్వం మీపై దయచూపుతోంది. ఈ నాలుగు రోజులు మీరు ఆధ్యాత్మిక మార్గంలో తిరిగి అడుగుపెట్టేందుకు, మీ కులదేవత లేదా ఇష్టదేవతను పూజించేందుకు ఒక దివ్య అవకాశం. ఇది కేవలం పూజ కాదు. ఇది మీ జీవితాన్ని మళ్లీ సరిగ్గా దారిలోకి తీసుకువచ్చే ఆధ్యాత్మిక పునర్జన్మ. ఈ సమయంలో దైవాన్ని మరచిపోకండి. మీ కులదేవత, కుటుంబ దేవతలను పూజించడం అత్యంత ముఖ్యం. దీపరాధన, మంత్రజపం మీ కుటుంబ శాంతి, ఐశ్వర్యం కోసం శక్తివంతంగా చేస్తాయి. పచ్చదనం, చెట్ల మధ్య కొంత సమయం గడపడం మీ ఆలోచనలకు స్పష్టత, శాంతి ఇస్తుంది. దానం శుభకారం, పేదలకు అన్నదానం, పచ్చని వస్త్రాల దానం. ఇలాంటి ప్రయత్నాలు శుభ ఫలితాలు తెస్తాయి. ఆకుపచ్చ, పసుపు, తెల్లని రంగులు, లేత నీలం, ఆక్వా నీలం ఈ రంగాలు మీ శక్తిని, అదృష్టాన్ని పెంచుతాయి. ఈ నాలుగు రోజులు మీరు ఆధ్యాత్మిక, శక్తివంతమైన మార్గంలో ఉండేందుకు, ప్రతి అవకాశాన్ని పొందేందుకు సరైన సమయం. ఈ నాలుగు రోజుల్లో ప్రతిరోజుకు ప్రత్యేక అనుకూల రంగులు, సంఖ్యలు, శుభ సమయాలు ఉన్నాయి. ఈ సూచనలను పాటించడం ద్వారా మీరు మీ కార్యాల్లో, ప్రాజెక్టుల్లో, వృత్తి రంగంలో విజయం సాధించగలరు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక శక్తివంతమైన మలుపు. మీరు గతంలో ఎదుర్కొన్న అనేక అవమానాలు, కష్టాలు, మానసిక ఒత్తిళ్లు ఇప్పుడు మీ ప్రయోజనానికి మారిపోతాయి. మీ ఆలోచనలు, కలలు, కృషి ఇప్పుడు ఒక అద్భుతమైన కొత్త మార్గాన్ని చూపించబోతున్నాయి.
మీరు మీ సామర్థ్యం, ధైర్యం, పట్టుదలతో ముందుకు సాగితే ఈ నాలుగు రోజుల శుభ ప్రభావాలు మీకు సంపూర్ణ విజయాన్ని, అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఈ రోజులు కేవలం అవకాశం మాత్రమే కాదు, ఇది మీ జీవితాన్ని నూతన శక్తితో సానుకూల మార్గంలో మార్చే సమయం. మిథున రాశివారు, మీరు సాధారణులు కాదు. మీ లోపల ఒక సృష్టికర్త ఉన్నాడు, ఒక శాస్త్రవేత్త ఉన్నాడు, ఒక తత్వవేత్త ఉన్నాడు, ఒక నాయకుడు దాగి ఉన్నాడు. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం, కష్టం, మోసం, నిరాశ ఇవన్నీ వృధా కాలేదు. ప్రతి బాధ, ప్రతి కన్నీటి చుక్క మీను శిల్పంలా చెక్కి మరింత బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దింది. మీపై జరిగిన మోసాలు, అన్యాయాలు, తిరస్కారాలు ఇవే రేపు మీ విజయానికి పునాది రాళ్లు అవుతాయి. ఈరోజు మీను తగ్గించేవారు రేపు మీ ఎదుట తలవంచి మీ విజయాన్ని గుర్తిస్తారు. మీ ఆలోచనలో ఉన్న శక్తి, మీ దార్శనికత, మీ సృజనాత్మకత ఇవన్నీ దైవానుగ్రహంతో కలిపి ఇప్పుడు విజయ మార్గాన్ని సృష్టించబోతున్నాయి. ఇప్పుడు మీ సామ్రాజ్య సమయం ప్రారంభమైంది. మీరు వెనక్కి చూడవద్దు, ఎవరినీ భయపడవద్దు. మీ ధైర్యం, పట్టుదల, విశ్వాసం మీకు కవచం. మీరు ఎదుర్కొన్న రాత్రులు ఇప్పుడు వెలుగు రూపంలో మారబోతున్నాయి. ప్రపంచం మిమ్మల్ని గుర్తించకపోయినా దైవం చూస్తున్నాడు. ఇప్పుడు మీరు చేసే ప్రతి అడుగు విజయానికి, గౌరవానికి, మహిమకు దారితీస్తుంది. ఇది మీ సమయం. దైవం మీతో ఉన్నాడు. ధైర్యంగా ముందుకు సాగండి, ఎందుకంటే మిథున రాశివారిని ఆపడం అసాధ్యం. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.